ఇల్లందు మండలం మాణిక్యారంలోని జేకే ఎరువుల షాపుకు ఇల్లందు సొసైటీ నుండి అక్రమంగా తరలివెళ్లిన 70 యూరియా బస్తాలు. నకిలీ రసీదులతో తన ఎరువుల షాపుకు యూరియా బస్తాలను అర్ధరాత్రి తరలించిన షాపు యజమాని, డిసిసిబి డైరెక్టర్ జనగం కోటేశ్వరరావు పట్టుకుని కొమరారం పోలీస్ స్టేషన్కు తరలించిన పోలీసులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం మాణిక్యారంలో డిసిసిబి డైరెక్టర్ జనగం కోటేశ్వరరావు జేకే ఎంటర్ప్రైజెస్ ఎరువుల షాపుకు ఇల్లందు సొసైటీ నుండి అక్రమంగా తరలించిన యూరియా బస్తాలను కొమరారం పోలీసులు పట్టుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. సొసైటీ అధికారులు, ఎరువుల షాపు యాజమాన్లతో కుమ్మక్కై దొడ్డిదారిన యూరియాను తరలిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో డైరెక్టర్ షాపుకి తరలి వెళ్లడంతో సొసైటీ అధికారుల అవినీతి బయటపడినట్లు అయింది. నకిలీ రసీదులను సృష్టించి యూరియాను పక్కదారి పట్టిస్తున్నారు. రోజుల కొలది రైతులు యూరియా కోసం సొసైటీ కార్యాలయం చుట్టూ తిరుగుతూ ఐదు కట్టలు సకాలంలో దొరకటం కష్టమైపోతున్న తరుణంలో ఎరువుల దుకాణాలకు మాత్రం వందల కట్టలు తరలి వెళ్లడం విచారకరం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి యూరియా పక్కదారులు పట్టకుండా రైతులకు సకాలంలో అందేలా తగిన చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.
Snow Music Studio. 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 Snow Music Studio.